చదువుకున్న వాళ్ళు వ్యవసాయానికి రావాలంటూ మరి రాకేష్ గారు సై అంటే జై అంటూ పొలంలో చిందులు వేస్తూ మరి రసాయనాలను పొలంలో జల్లుతూ యువకులందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు. సారంగపూర్ గ్రామం, మండలం కడెం, జిల్లా నిర్మల్ డిస్టిక్ చెందినటువంటి అభ్యర్థి మరి చదువుకున్న వ్యవసాయదారుడిగా మనందరికీ మనందరి మనసులు దోసుకుంటూ మరి ఈ యొక్క భారతదేశానికి వెన్నెముక అయినటువంటి రైతులకు ఆదర్శంగా నిలుస్తూ మరి రాబోయే తరాలకు అందరికీ ఆహారాన్ని అందిస్తానంటూ సై అంటూ మరి మనం ముందుకు సాగుతున్నాడు. ఈ యువ రైతు కోసం మీరు అందరు కూడా కామెంట్ చేయాలి. రాకేష్ అన్న గారికి ధన్యవాదాలంటూ మీకు నచ్చిన విధంగా కామెంట్ చేస్తూ మన యూట్యూబ్ ఛానల్లో రైతుకు సపోర్ట్ ఇస్తారని చెప్పేసి మేమందరం భావిస్తున్నాం. రాకేష్ అన్న ఒకసారి హాయ్ చెప్తారా మీరు?
Hi.
Hi, thank you thank you thank you యువ రైతు గారు. మీరు దేశానికి అన్నం పెట్టే యువ రైతులు, మీలాంటి యువ రైతులు మరి ఈ వ్యవసాయాన్ని వ్యవసాయం అనేది పడిపోతూ వస్తుంది. ఈ వ్యవసాయాన్ని అభివృద్ధి పరచాలని మీరు తీసుకున్నటువంటి నిర్ణయం చాలా గొప్పది. మరి మీ మీకు శతకోటి వందనాలు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాం. ధన్యవాదములు.